తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ విషయం తనను బాధించిందని, అందుకే ప్రాయశ్చిత దీక్ష చేయబోతున్నానని పవన్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. జరిగిన అపచారానికి క్షమించమని ఆ స్వామిని వేడుకున్నారు. తిరుమల లడ్డూ అనేది కేవలం ప్రసాదం మాత్రమే కాదు, నాలాంటి కోట్లాది మంది హిందువుల విశ్వాసానికి ప్రతీక. పవిత్రమైన ఆచారాలను పరిరక్షించే క్రమంలో ఈ అంశంపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం pawan kalyan కోరారు. మరోవైపు తిరుమల లడ్డు వ్యవహారంలో A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందిస్తూ, pawan kalyan, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటన ఇది. విచారణ జరిపి నేరస్తులపై చర్యలు తీసుకోండి. మీరెందుకు అనవసర భయాలు కల్పించి జాతీయ స్థాయిలో దీనిపై చర్చించుకునేలా చేస్తున్నారు? ఇప్పటికే మన దేశంలో ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలు అని ట్వీట్ చేశారు. ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలకు టాలీవుడ్ హీరో మా అధ్యక్షుడు manchu vishnu కౌంటర్ ఇచ్చారు. ప్రకాష్ రాజ్ గారు, ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇందులో మతపరమైన వ్యాఖ్యలు ఎక్కడున్నాయి అని manchu vishnu ట్వీట్ చేశారు. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు ఆపండి అని హ్యాష్ ట్యాగ్ పెట్టారు. దేశమంతా చర్చగా మారిపోయిన తిరుమల లడ్డూ కల్తీ విషయంపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ విషయం తనను బాధించిందని, అందుకే ప్రాయశ్చిత దీక్ష చేయబోతున్నానని పవన్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. జరిగిన అపచారానికి క్షమించమని ఆ స్వామిని వేడుకున్నారు. తిరుమల లడ్డూ అనేది కేవలం ప్రసాదం మాత్రమే కాదు, నాలాంటి కోట్లాది మంది హిందువుల విశ్వాసానికి ప్రతీక. పవిత్రమైన ఆచారాలను పరిరక్షించే క్రమంలో ఈ అంశంపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం pawan kalyan కోరారు. మరోవైపు తిరుమల లడ్డు వ్యవహారంలో A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందిస్తూ, pawan kalyan, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటన ఇది. విచారణ జరిపి నేరస్తులపై చర్యలు తీసుకోండి. మీరెందుకు అనవసర భయాలు కల్పించి జాతీయ స్థాయిలో దీనిపై చర్చించుకునేలా చేస్తున్నారు? ఇప్పటికే మన దేశంలో ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలు అని ట్వీట్ చేశారు. ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలకు టాలీవుడ్ హీరో మా అధ్యక్షుడు manchu vishnu కౌంటర్ ఇచ్చారు. ప్రకాష్ రాజ్ గారు, ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇందులో మతపరమైన వ్యాఖ్యలు ఎక్కడున్నాయి అని manchu vishnu ట్వీట్ చేశారు. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు ఆపండి అని హ్యాష్ ట్యాగ్ పెట్టారు. దేశమంతా చర్చగా మారిపోయిన తిరుమల లడ్డూ కల్తీ విషయంపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం SSN Simhapuri సంగతులు నెల్లూరు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.